అమ్మగారు, ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఈ రెండు నెలల పరిపాలన ఏ రకంగా ఉంది?
బాగుందండి, బాగుందండి. మామూలుగా ఇప్పుడు చదువుకున్న యూత్ ఉన్నారు చాలామంది, వాళ్ళకు ఉద్యోగాలు లేక చాలా బాధపడుతున్నారు. వాళ్ళ కోసం చంద్రబాబు గారు నాయుడు మాకు పని చేయమని అడుగుతున్నామండి, ఉద్యోగాలు తీయమని చెప్తున్నామండి. అదండి.
ఇప్పుడు నారా లోకేష్ గారు ఉన్నారు. నారా లోకేష్ గారు విద్యార్థుల పట్ల అలాగే ఉద్యోగ అవకాశాలు రావడం కోసం అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే గత ప్రభుత్వంలో చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి అసలు ఏం ఉద్యోగ అవకాశాలు ఏం కల్పించలేదా?
కనిపించలేదండి. పెట్టారు కదండి కానిస్టేబుల్, అలాంటివి తీశారు, మళ్ళీ ఆఫ్ చేశారండి. దానివల్ల చాలామంది యూత్ చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎంతో ఆశపడ్డారు, దానికోసం వెనకం చేశారు. అదండి. ఇప్పుడు ఈయన చంద్రబాబు నాయుడు వచ్చి ఆ కుర్రాళ్ళకి మంచి భవిష్యత్తు చూపించాలని కోరుకుంటున్నాను.
చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ కలిసి అమరావతి రాజధాని నిర్మాణం కోసం పదిహేను వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చారు. ఇదివరకు ఎప్పుడు లేని విధంగా నిధులు తీసుకొచ్చారు. దీన్ని ఎలా చూడొచ్చు?
మన పేదవాళ్ళ కోసం అభివృద్ధి చేతానికి తీసుకొచ్చారండి. రాజధాని కట్టి మంచి డెవలప్ చేయాలండి.
అమ్మా, మహిళల పట్ల ఎక్కువ శ్రద్ధ చూపించి మహిళలకు కావాల్సిన ప్రతి అవసరం తీర్చేది చ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరుగుద్దా లేకపోతే చంద్రబాబు నాయుడు పరిప పరిపాలన జరుగుతుంటారా?
చంద్రబాబు నాయుడు చేస్తారండి. మామూలుగా ఆడవాళ్ళకి ఏది కావాలన్నా ఆయన వచ్చినాకే డ్వాక్రాలు చాలా వరకు మేము డెవలప్ అయ్యామండి. తీసుకుని లోన్లు తీసుకుని కట్టుకుంటాం, మా కుటుంబాలు బాగు చేసి చేస్తాం.
అమ్మ, ప్రతి పేదవాడి కళ నెరవేర్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఈ ఆగస్టు పదిహేను లక్ష ఇల్లులు నిర్మాణం చేయడం కోసం రంగం సిద్ధం చేసుకున్నారు. ప్రతి పేదవాడి కళ నెరవేరుతుంది అంటారా?
నెరవేరాలండి. మామూలుగా ప్రభుత్వం కూడా వాళ్ళ మాట వీళ్ళ మాట వినకుండా ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలి. అదండి.
మీ ఏరియా నియోజకవర్గ ఎమ్మెల్యే ఎవరమ్మా?
ప్రభాకర్ గారు అండి, చింతమనేని ప్రభాకర్.
చింతమనేని ప్రభాకర్ దగ్గరికి కష్టం అని చెప్తే అక్కడికక్కడ అధికారులు నియమించి అక్కడే ఆ పని ప్రా ఏదైనా కష్టం అక్కడే తీరిపోయేలాగా నిర్ణయాలు తీసుకొని అధికారులు ఫోన్ చేసి ఆ సమస్య అక్కడే తీరుస్తారంట. అది ఎంతవరకు నిజమంటారు?
నిజమేనండి అది. ఆ మాట అక్కడే ఫోన్లోనైనా ఎదురుగుండా ఉన్నా సరే సాల్వ్ చేసేస్తారు ఆయన. రెండు మాటలు అన్నా సరే, రెండు దెబ్బలు కొట్టినా సరే అక్కడికక్కడే న్యాయం చేస్తారు ఆయన.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఈ రెండు నెలల్లో బాగుందా, గత ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగుందా?
ఇప్పుడే కదండి చంద్రబాబు నాయుడు వచ్చింది, ఇంకా బాగా చేయాలని కోరుకుంటున్నాం. అది.
Thank you అమ్మా.